హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన స్వీట్ వచ్చేసి బ్రెడ్ మిల్క్ తోటి అయితే స్వీట్ చేసిన ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అలాగే మనకి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా 10 మినిట్స్లో రెడీ చేసుకుండే ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేశారంటే మీరు వదలరు, అంత టేస్టీగా ఉంది. నేనైతే ఇంకా ఇలా టేస్ట్ చూడగానే చాలా చాలా బాగుంది. ఇంకా మొత్తం ప్లేట్ మొత్తం ఖాళీ చేసినాను, అంత టేస్టీగా ఉంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఎలా తయారు చేయాలి, దీనికి నేను ఏమి ఉపయోగించాను అనేది అయితే ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. అలాగే మనకి ఇంటికి ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. అప్పటికప్పుడు తయారు చేసి పిల్లలకి అందించవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఈ స్వీట్కి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలని కొంచెం మరిగించి పక్కన పెట్టుకున్న ఒక 5 బ్రెడ్ పీసెస్ని తీసుకున్న, అలాగే జీడిపప్పు ఇంకా కిస్మిస్ని తీసుకున్న, 2 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ని తీసుకున్న, అలాగే ముప్పావు కప్పు చక్కెరని అయితే తీసుకున్నా. ఇప్పుడు 2 గరిటెల పాలని ఈ కస్టర్డ్ పౌడర్లో వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది మరిగించిన పాలల్లో కలుపుకోవడానికి అనమాట. ఇలా కలుపుకుంటూ ఉండలు లేకుండా వస్తాయి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని ఒక్క పీస్ని 4 ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకుందాము. దీనికి కావాల్సిన ఆయిల్ని మనం స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక్కొక్క ఆయిల్ వీటెక్కిన తర్వాత ఒక్కొక్క పీస్ని ఇలా వేసుకోవాలి. మరి ఆయిల్ వీటెక్కకంటే నార్మల్గా వీటెక్కిన తర్వాత ఒక్కొక్క పీస్ని తీసుకుని ఇందులోకి మనకి ఈ గిన్నెలో ఎన్ని పడుతున్నాయి అన్నీ వేసుకుని ఇలా తిప్పుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు. అలాగే దీనికి ఫ్రై చేయడానికి, బ్రెడ్ ఫ్రై చేయడానికి మీరు నెయ్యినైనా తీసుకోవచ్చు, అలానే లేదంటే ఆయిల్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఇంకా మీకు ఎక్కువ నెయ్యి ఉన్న వాళ్ళైతే నెయ్యిని కూడా తీసుకోవచ్చు. అంతేకాదండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ బ్రెడ్తో చేసిన ఈ స్వీట్కి ఇంకా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేనైతే దీంట్లోకి ఇప్పుడు నెయ్యినైతే ఉపయోగించటం లేదు. ఇలా నూనెలోని బాగా అన్ని ముక్కల్ని ఇలా కిందకి మీద కనుక్కుంటూ రెండు సైడ్లు తిప్పుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా గోల్డ్ కలర్ కానీ లేదంటే ఇంకా కాస్త మీకు ఇంకా బ్రౌన్ కలర్ రావాలనుకుంటే కొంచెం ఎగనిచ్చుకోవాలి. చూడండి నేనైతే ఇలా అయితే తీసేసుకుంటున్నాను. ఇలా అన్ని ముక్కల్ని వేపించుకు తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే చూడండి ఇలా మన ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా స్వీట్ కావాలని పిల్లలు మారం చేస్తే మన ఇంట్లో కానీ బ్రెడ్ పాలు అందుబాటులో ఉంటే ఇలా ఈ స్వీట్ని చేసి ఇస్తే చాలా చాలా అంటే ఇష్టంగా తింటారు. అంతేకాదు మనకి ఎమర్జెన్సీగా ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఏమీ లేదు పెట్టడానికి అనుకున్నప్పుడు కూడా ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుందండి. ఇంకా డబుల్ కాయ మిఠాయి కూడా చేయొచ్చు ఈ బ్రెడ్ తోటి. ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ ఫ్రై చేసుకున్నా పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు నేనైతే పాలుని మళ్ళీ ఒకసారి మరిగించుకుందాం. కొంచెము మరిగిన తర్వాత చూడండి ఇక్కడ పాలుని మరిగించుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ పాలు కొంచెం మరిగిన తర్వాత ముప్పావు కప్పు పంచదారని అయితే తీసుకున్నాం కదా, ఆ పంచదారని కూడా ఇలా వేసి కలుపుకుంటూ పొంగకంట పాలని మరిగించుకోవాలి. అలాగే మనకి తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు పంచదారని వేసుకోవాలి. మేము తక్కువ తింటాం కాబట్టి నేను ముప్పావు కప్పు వేసుకున్నాను. అలాగే మీరు చేసేదాన్ని బట్టి మీరు ఎక్కువ బ్రెడ్ తీసుకుంటే ఎక్కువ పంచదార వేసుకోవాలి. అలాగే నేను 5 పీసెస్ తీసుకున్నాను కాబట్టి ముప్పావు కప్పు పంచదారని అయితే తీసుకున్నాను. చూడండి, ఇలా పాలను కలుపుకుంటూ ఒక గరిటెతోటి నేనైతే ఇలా గరిటె తీసుకుని ఇలా కలుపుకుంటూ పాలును మరిగించుకుంటున్నాను. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, దాన్ని వేసుకోవాలి. ఇలా కలపడం వల్ల పాలల్లో కొంచెము పౌడర్లో కొంచెం పాలేసి ముందుగా కలుపుకోవడం వల్ల ఇలా వేసినప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుందనేసి నేను ముందుగా కలిపి పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే ఈ పాలల్లోనే ఈ పౌడర్ కలుపుకున్న ఈ పాలను, కస్టర్డ్ పౌడర్ కలుపుకున్న పాలని ఈ మరిగే పాలల్లో వేసి ఇలా అయితే మరిగించుకుంటున్నాను. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత మనము చూడండి ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇలా మరిగిన పాలని మనము ఒక స్టవ్ ఆపేసి ఒక 5 మినిట్స్ చల్లారనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇంకా కొంచెం వేడిగానే ఉన్నాయి చూడండి, ఇంకా పొగలు వస్తున్నాయి. ఇలా కొంచెం పొగలు కొంచెం వీటి తగ్గిన తర్వాత వేసేసుకోవాలి. మరీ చల్లారేక కాకుండా కొంచెం వేడి ఉండగానే ఇలా చూడండి, ఇలా ఒక గరిటెతోటి ఇలా కొంచెం ములిగేటట్టు ఇలా ఈ బ్రెడ్ పీస్ ఎగిని ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా వేసేసుకుని ఇలా ములిగేటట్టు కొంచెం ఈ గరిటెతోటి ఇలా ముంచాలి ఈ పీసెస్ అన్నీ. ఇలా ముంచిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాజు ముక్కల్ని ఇంకా అలానే కిస్మిస్ని వేసుకుంటున్నాం. ఇంకా మీ దగ్గర బాదం కూడా ఉంటే బాదంను కూడా కట్ చేసి ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా డెకరేషన్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఇలా అందంగా ఇలా ఇట్లా పైన ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత మనము ఒక గంట అన్నా ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే కూల్ కూల్గా ఈ ఎండాకాలంలో చాలా బాగుంటుంది. ఇంకా కూల్ కూల్గా కావాలనుకుంటే ఇలా, లేదు మాకు ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం లేదు అనుకుంటే ఇలా ఒక 5 మినిట్స్ నానిన తర్వాత తినేయచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఈ బ్రెడ్ స్వీటు రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఇప్పుడైతే నేనేం ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఇలా తీసుకుని తింటున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి.